నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాలు చేసిన వాలంటీర్లకు, సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు ఐడి కార్డులు, కిట్లను అందజేసిన ఆళ్లగడ్డ జనసేన పార్టీ సమన్వయకర్త మల్లయ్య.
అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్న జన సైనికులకు ప్రమాద రూపంలో గాయపడిన వారికి యాభై వేల రూపాయల బీమా, ప్రమాదంలో మరణించిన వారికి ఐదు లక్షల రూపాయల బీమాను కల్పించిన పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకుని మరణించిన ఐదు మంది జనసేన కార్యకర్తల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చొప్పున బీమాను వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అడ్వకేట్ చెన్నమ్మ, రాచంశెట్టి వెంకట సుబ్బయ్య, దేవ ఆంజనేయులు, భూమా మహేష్ రెడ్డి, బ్రహ్మేంద్ర కుమార్, కోటి రాజారాం, రమణచారి, చైతన్య, కేశవ, గురువు సుబ్బయ్య, ఫరూక్ బాషా, బండి సుబ్బయ్య, ఆకుల సురేంద్ర, ప్రతాప్, రామయ్య, మైలారు శ్రీను, మహమ్మద్ రఫీ, దవనం నరసింహ, లోకేష్ గౌడ్, సుధాకర్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో గతంలో చేసినటువంటి క్రియాశీల సభ్యుల వాలంటీర్లకు సభ్యత్వ నమోదు ఐడి కార్డులను, సభ్యత్వ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రెసిడెంట్ టీం తరపున జనసేన పార్టీ సభ్యులు ఇక్కడికి వచ్చి వారి సూచనలు సలహా మేరకు ఎవరైతే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో క్రియాశీల సభ్యత్వాలు చేసిన వాలంటీర్లకు వారు చేసినటువంటి ఐడి కార్డులను, కిట్లను వారికి అందించడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే జనసేన పార్టీల సభ్యులుగా చేరి ప్రమాద రూపంలో గాయపడిన వారికి యాభై వేల రూపాయలు ప్రమాద బీమా వర్తించేలాగా ఈరోజు, అలాగే ప్రమాదంలో మరణించిన ఆ కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయల బీమాను వర్తించలేగా ఈరోజు కుటుంబ జనసేన సభ్యులకు కల్పించడం కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశంలో ఏ పార్టీ కూడా కార్యకర్తల శ్రేయస్సు కోసం, కార్యకర్తల కుటుంబ సభ్యుల కోసం ఇంత పెద్ద ఎత్తున బీమాను వర్తి కల్పించడం కూడా ఏకైక పార్టీ జనసేన పార్టీ కూడా మనం గర్వంగా ఫీల్ కావాలి.
ఇప్పటికీ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎవరైతే క్రియాశీల సభ్యత్వం తీసుకున్న ఐదు ఐదు వ్యక్తులు జన సైనికులు ప్రమాద రూపంలో మరణించడం జరిగింది. వారి ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు కూడా ప్రమాద బీమా చెక్కును పవన్ కళ్యాణ్ గారు అందించడం కూడా జరిగింది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జన సైనికులకు నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. మనము కట్టే ఐదు వందల రూపాయలు పెట్టి బీమా సౌకర్యము మనతో మన పార్టీ అభివృద్ధితో పాటు మన కుటుంబ శ్రేయస్సు కోసం ఉపయోగపడుతుంది. కనుక రాబోయే రోజుల్లో జూన్లో మలివిడత సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టబడు చేపట్టబోతున్నాము. పెద్ద ఎత్తున ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని జూన్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకొని జనసేన పార్టీ అభివృద్ధిలో పాలు పాల్గొనాలని కూడా మీ అందరికీ నేను పిలిపిస్తున్నాను.